Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకి గుడ్ న్యూస్. ప్రతి ఒక్కరికి 7 లక్షలు. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ దేశంలోని అతిపెద్ద సామాజిక భద్రత సంస్థల్లో ఒకటి. సంఘటిత రంగంలోని ఉద్యోగులకు ప్రొవిడెంట్ ఫండ్స్, పెన్షన్ పథకాల నిర్వహణ బాధ్యతను చూస్తుంది. అంతేకాకుండా ఈపీఎఫ్ఓలో చేరిన ఉద్యోగులకు ఎంప్లాయీస్ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పథకం కింద 7 లక్షల వరకు జీవిత బీమా కవరేజ్ అందిస్తుంది. ఇందుకోసం ఉద్యోగులు ప్రీమియం కూడా చెల్లించవలసిన పని లేదు. ఇది విలువైన ఆర్థిక రక్షణ అయినప్పటికీ చాలా మంది ఉద్యోగులకు దీని గురించి తెలియదు. Employees Provident Fund Miscellaneous Provision Act 1952 కింద ఈడిఎల్ఐ స్కీమ్ పనిచేస్తుంది. ఇది సంఘటిత రంగంలోని ఉద్యోగులకు జీవిత బీమా కవరేజ్ను నిర్ధారిస్తుంది. బీమా ప్రీమియం నామమాత్రంగా ఉంటుంది. ప్రతి ఉద్యోగికి నెలకు గరిష్టంగా 75 ఛార్జీ ఉంటుంది. ఇది కూడా ఉద్యోగి చెల్లించనక్కర్లేదు. వారు పనిచేసే యాజమానులే దీన్ని భరిస్తాయి. ఈడిఎల్ఐ స్కీమ్ యొక్క ప్రయోజనాలు ఏంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. ఒక ఉద్యోగి తన సర్వీస్ కాలంలో మరణిస్తే అతని చట్టబద్ధమైన నామినీ లేదా వారసుల బీమా సొమ్మును పొందడానికి అర్హులు. ప్రస్తుతం ఈ పథకం కింద కనీసం 2.5 లక్షలు, గరిష్టంగా 7 లక్షలు మరణించిన ఉద్యోగి కుటుంబానికి చెల్లిస్తారు. గత 12 నెలల్లో ఉద్యోగి సగటు నెలవారీ జీతం ఆధారంగా తుది మొత్తాన్ని లెక్కిస్తారు. ఈపీఎఫ్ సభ్యులందరూ ఆటోమేటిక్గా ఈడీఎల్ఐ పథకానికి అర్హులవుతారు. మొత్తం ప్రీమియంను యాజమాన్యం భరిస్తుంది కాబట్టి ఉద్యోగులు ఎటువంటి అదనపు కాంట్రిబ్యూషన్లు చెల్లించవలసిన అవసరం లేదు. ప్రీమియంను ఉద్యోగి ప్రాథమిక నెలవారీ వేతనంలో 0.5%గా లెక్కిస్తారు. ముఖ్యంగా ఈ బీమా కవరేజ్ స్వతంత్రంగా ఉంటుంది. అంటే ఉద్యోగి కలిగి ఉన్న ఇతర వ్యక్తిగత బీమా పాలసీలతో పాటు ఎటువంటి సంబంధం లేకుండా ఇది అమలవుతుంది. గతంలో ఈడీఎల్ఐ స్కీమ్ కింద గరిష్టంగా 6 లక్షల బీమా చెల్లింపు ఉండేది. అయితే 2024 ఏప్రిల్లో సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఈ మొత్తాన్ని సవరించి కనీస చెల్లింపును 2.5 లక్షలకు, గరిష్టంగా 7 లక్షలకు పెంచింది. ఉద్యోగుల అకాల మరణం సంభవిస్తే వారి కుటుంబాలకు మరింత ఆర్థిక భద్రత కల్పించడమే ఈ పెంపు లక్ష్యం. ఎలా క్లెయిమ్ చేసుకోవాలో ఇక్కడ తెలుసుకుందాం. ఈడీఎల్ఐ స్కీమ్ కింద బీమా మొత్తాన్ని క్లెయిమ్ చేయడానికి నామినీలు లేదా చట్టబద్ధమైన వారసులు ఫారం 5IFతో పాటు ఉద్యోగి మరణ ధృవీకరణ పత్రం, నామినేషన్ రుజువు వంటి అవసరమైన పత్రాలను సమర్పించాలి. పూర్తి చేసిన క్లెయిమ్ ఫారం సపోర్టింగ్ డాక్యుమెంట్లతో పాటు సంబంధిత ఈపీఎఫ్ఓ కార్యాలయంలో సమర్పించాలి.